Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఘనంగా 78వ స్వాతంత్ర దినోత్సవం వేడుకలు SSC/AC Hyderabad నాంపల్లి డివిజన్లో జరుపుకున్నారు. ఎస్ఎస్సి శ్యాముల్ జెండాను ఆవిష్కరించి 78వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఎస్సి శ్యాముల్ మాట్లాడుతూ ఎందరో అమరవీరులు స్వాతంత్రం కోసం పోరాడి తెల్లదొరలను ఈ దేశం నుండి తరిమికొట్టి ఎందరో త్యాగమూర్తులు మహనీయులు తమ ప్రాణాలను అర్పించి తెచ్చిన ఈ స్వాతంత్రం వేడుకలు ప్రతి ఏటా ఒక వేడుకలా జరుపుకోవడం ఎంతో ఆనందం కలిగిస్తుందని అన్నారు. అనంతరం ఒకరికొకరు 78వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎస్ఎస్సి శ్యాముల్ పాల్గొనగా వారితో పాటుగా టెక్నీషియన్స్ జేఈ రమేష్, మణికంఠ, హారిక మరియు స్టాఫ్ పాల్గొన్నారు.
అందరికి కొడతా. ఓకే.
అది అందరికీ ఇన్ఛార్జ్.
Done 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 right.
జనగణమన నాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై బోలో భారత్ మాతా की జై.
ఆ పోరాటంలో ఎంతమంది తన ప్రాణాలను పొడగొట్టుకున్నారో, మరి ఎంతో కష్టంతో ఎంతో పోరాటాలతో ఈ స్వాతంత్రాన్ని మనం సంపాదించుకున్నాము. ఆనాటి నుండి ఈనాటి వరకు ఒకసారి ఈ మన మూడు రంగుల జెండా పైకి ఎగిరమే తప్ప అది కిందికి అనేది లేకుండా చూడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరము ఆగస్టు 15 అలాగే 26 జనవరి ఈ దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. కాబట్టి మనము మన
కట్ చేస్తారా?
మీద.